హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా పాపకైతే purudu function అండి. మా ఇంట్లో అయితే మా పాపకి ఈరోజు లెవెల్ డేస్ function చేస్తున్నాము. మేమైతే ఎలా చేస్తామో ఈ వీడియోలో మొత్తం ఉంటుంది. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వారైతే ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడైతే డెకరేషన్ కోసమని మేమైతే బంతి పూలను ఇలా దారంతో డెకరేషన్ చేస్తున్నామండి. ఒక సైడ్ అయితే మా చెల్లెలు, మా మరదలు, మా అత్తమ్మ వీళ్ళందరూ అయితే బెలూన్స్ ఊదుతున్నారు. ఎందుకంటే సింపుల్గా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాము. మాకైతే ట్వంటీ వన్ డేస్ function అయితే లేదు, అందుకే లెవెల్ డేస్ ఫంక్షనే ఇలా డెకరేషన్ చేద్దాం అనుకుంటున్నాము. ఇలా డెకరేషన్ చేసి ఇలా బెలూన్స్ అయితే డబల్ ప్లాస్టర్తో అతికిస్తున్నాము. వీడియో అయితే కంటిన్యూ చేయండి. నేను చెప్పడం మర్చిపోయానండి, నా డెలివరీ వీడియో ఎవరికి అర్థం కానట్టుంది. ఈ వీడియోలో అయితే పూర్తిగా చెప్తాను. నాకైతే డెలివరీ ట్యూస్డే రోజు అయిందండి, ఫిబ్రవరి ఫోర్కి. మేమైతే మండే రోజు అయితే హాస్పిటల్కి వెళ్ళాము. హాస్పిటల్కి అయితే వెళ్ళిన తర్వాత డాక్టర్ చెకప్ చేసి ఇంకా టైం ఉంది, పెయిన్స్ వచ్చినప్పుడు రమ్మని చెప్పారు. సర్లే అని మేము ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేసరికి సాయంత్రం అయ్యింది. అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చే వచ్చామని నేనైతే కొద్దిసేపు పడుకున్నాను. అలా పడుకున్నప్పుడైతే నాకు కొంచెం స్టమక్ పెయిన్గా అనిపించింది. నేను అంత దూరం నుంచి జర్నీ చేసి వచ్చాను కదా, ఈ స్టమక్ పెయిన్ జర్నీ వల్లనే కావచ్చు అని నేను లైట్గా తీసుకున్నాను. ఇంకా ట్యూస్డే మార్నింగ్ అయితే పెయిన్స్ ఎక్కువ అయిపోయాయి. ఇంకా వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేశాము. అంబులెన్స్కి ఫోన్ చేసిన వెంబటే అంబులెన్స్ వచ్చిందండి. మేమైతే త్రీకి అంబులెన్స్ ఎక్కితే ఫోర్ ఓ క్లాక్ అయితే హాస్పిటల్కి రీచ్ అయ్యాము. హాస్పిటల్కి రీచ్ అయిన వెంటనే ఫిఫ్టీ మినిట్స్లో నాకైతే డెలివరీ అయిపోయిందండి. డెలివరీ అయిపోయిన తర్వాత నేనైతే డెలివరీ లాక్ చేయలేకపోయాను, చాలా నీరసంగా ఉండే. అప్పుడైతే నేను నా వెంట ఫోన్ తీసుకొని వెళ్ళలేదు. సడన్గా మేమైతే వెళ్ళాము. కానీ డాక్టర్స్ ముందే ఇక్కడ జాయిన్ కమ్మని చెప్పినుంటే వీడియో చేద్దునేమో. కాకపోతే అనుకోకుండా పెయిన్స్ రావడం, అనుకోకుండా మేము హాస్పిటల్లో అడ్మిట్ కావడం అయిపోయింది. అలా నెక్స్ట్ డేనే మేమైతే వెనస్డేనే డిశ్చార్జ్ అయ్యి వచ్చామండి. బేబీగా బేబీ నేనైతే హెల్తీగానే ఉన్నామని వెనస్డేనే డిశ్చార్జ్ చేసి పంపించారు మమ్మల్ని. నాకైతే బేబీ గర్ల్ పుట్టిందండి. నాకైతే ఫస్ట్ డెలివరీ బేబీ బాయ్ పుట్టాడు, సెకండ్ బేబీ గర్ల్ పుట్టిందండి. నాకైతే రెండు నార్మల్ డెలివరీసేనండి. ఇంకా నార్మల్ డెలివరీసే కాబట్టి ఎలాంటి ప్రాబ్లం లేదని డాక్టర్స్ అయితే నెక్స్ట్ డేనే డిశ్చార్జ్ చేశారు. నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసిన వెంటనే ఇంటికి వచ్చామండి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడైతే లెవెల్ డేస్ function చేస్తున్నాము. మేమైతే ట్వంటీ వన్ డేస్ function చేద్దాం అనుకున్నాం, కానీ మా అత్త వాళ్ళ ఇంటి సైడ్ అయితే ట్వంటీ వన్ డేస్ function అయితే లేదంట. మా బాబుకు కూడా ట్వంటీ వన్ డేస్ function అయితే చే చేయలేదు. అలాగే మా పాప కూడా ఏం చేయలేదండి. ఫస్ట్ ఎలా చేస్తే సెకండ్ కూడా అలా చేయాలంట.
అందుకే మా బాబుకైతే చేయలేదు కాబట్టి మా పాపకు కూడా ట్వంటీ వన్ డేస్ function చేస్తలేము. అందుకే లెవెన్ డేస్ function అయినా కొంచెం డెకరేషన్గా గ్రాండ్గా అనిపించాలని మా చెల్లెలు అయితే ఒక ఐడియా ఇచ్చింది. ఇలా మనమైతే బెలూన్స్తో డెకరేషన్ చేసి ఫ్లవర్స్తో డెకరేషన్ చేద్దాము, కొంచెం డెకరేటివ్గా ఉంటుంది అన్నది. అందుకే మేమైతే ఇక్కడ బెలూన్స్ అన్నీ ఊది ఫ్లవర్స్ అయితే డెకరేషన్ కోసం ఇట్లా దండలు అల్లుతున్నామండి. ఇక్కడైతే మేమైతే నేను, మా చెల్లి, మా మరదలు, మా అత్తమ్మ, మా పెద్దమ్మ, మా అక్క, ఇక్కడ మేమందరం అయితే డెకరేషన్ కోసం రెడీ చేస్తున్నాము. నేనైతే ఇప్పుడే కొత్తగా youtube ఛానల్ స్టార్ట్ చేశానండి. నాకైతే వీడియోస్ ఎడిటింగ్ కానీ అంత పర్ఫెక్ట్గా ఇంకా రాలేదు. వాయిస్ ఓవర్ కూడా ఎలా ఇవ్వాలో ఇంకా అంత పర్ఫెక్ట్గా రాలేదు. నేను ఎలా చేస్తున్నానో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. దాని ద్వారా నేను మరింత ఇంకా చేయాలనుకుంటున్నాను. ఇంకా నాకైతే ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, అక్క మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేయండి, మీకు వ్యూస్ అండ్ సబ్స్క్రైబ్స్ ఖచ్చితంగా పెరుగుతారని చెప్పారు. మీ కామెంట్ చదివిన తర్వాత నాకు అనిపించింది నాకు కూడా డైలీ వీడియోస్ చేస్తే వ్యూస్ అండ్ సబ్స్క్రైబ్స్ పెరుగుతారనుకుంటున్నాను. మీరు కూడా ఇలాంటి కామెంట్స్ చేయండి, నాకు కొంచెం మోటివేటివ్గా ఉంటుంది. నేనైతే ఇప్పటి నుంచి డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన మన ఛానల్లో ఆడవాళ్ళకు నచ్చే వీడియోస్ ఉంటాయి, అన్నీ నా బ్లాగ్స్ ఉంటాయి, ఇంకా మరిన్ని వీడియోస్ ఉంటాయి. మీకైతే అవైతే చాలా ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తాయి అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా మేమైతే చాలా టైం స్పెండ్ చేసి అయితే బెలూన్స్ ఊదడము ఇలా అన్ని డెకరేషన్కి అయితే చేసాము. ఇంకా బెలూన్స్ అయితే ఎంత ఊదినా అవైతే చాలా బెలూన్స్ అయితే పగిలిపోయాయండి. మరి బెలూన్స్ ప్రాబ్లమో తెలియదు కానీ ఎక్కువ బెలూన్స్ అయితే చాలా పగిలిపోయాయి. ఎక్కువ బెలూన్స్ అయితే డబుల్ ప్లాస్టర్ కూడా అతకలేవు. చాలాసేపు చాలామంది ట్రై చేసామండి, ఎంత ట్రై చేసినా అవైతే డబుల్ ప్లాస్టర్ నుంచి విడిపోయాయి. అంటే బెలూన్స్కి డబుల్ ప్లాస్టర్ ఎలా అతికించాలో మాకు తెలియక మేము అలా అతికించాము. కానీ ఎంత డెకరేషన్ నీట్గా చేద్దామన్నా ఫైనల్గా అయితే డెకరేషన్ అయితే కొంచెం చిక్కుబొక్కుగా వచ్చిందండి. మేమైతే ఒక డెకరేషన్ ఫిక్స్ అయితే అది ఇంకో డెకరేషన్ లాగా అయిపోయింది. ఇక్కడైతే బంతిపూల దండలు అయితే మేమైతే నీట్గా కుచ్చి దండలాగా పేర్చామండి. కాకపోతే ఇంకా గోడకి అతికించేసరికి అవైతే గందరగోళంగా అయిపోయాయి. ఇక్కడ బెలూన్స్ కూడా మేము ఒక్కొక్కటి ఊది పక్కన పెడుతున్న కొద్దీ కొన్ని కొన్ని బెలూన్స్ అయితే మా చేతిలోనే పగిలిపోయాయండి. కొన్ని అయితే డబుల్ ప్లాస్టర్ వేసేటప్పుడు పగిలిపోయాయి. మరి బెలూన్స్ క్వాలిటీ ప్రాబ్లమా తెలియదు, మేము ఎక్కువగా బెలూన్స్కి ఎయిర్ నింపినందుకు అలా అయ్యిందో తెలియదు. మీకేమైనా తెలుసుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడైతే మేమైతే ఒక కలర్ బెలూన్, ఒక colour different different colour balloons అయితే ఇలా ముడివేసి పక్కన పెట్టుకున్నామండి. అలా బెలూన్స్ అన్నీ ముడివేసుకున్నాము. ఇక్కడైతే ఎక్కువగా బెలూన్స్ అయితే వీళ్ళే ఊదారు. నేనైతే ఓన్లీ ఒక డబుల్ ప్లాస్టర్ వేసేటప్పుడు అయితే వెళ్ళాను. ఎందుకంటే ఎక్కువగా బెలూన్స్ ఊదడం నాకు అంత ఇష్టం ఉండదు. వాళ్ళైతే డెకరేషన్ కోసమని నీట్గా బెలూన్స్ ఊది వాళ్ళే తయారు చేశారండి డెకరేషన్ మొత్తం. మా సైడ్ అయితే ఇలా బేసన్ గిన్నెలో బియ్యం పోస్తామండి. ఇలా బియ్యం పోసిన తర్వాత అందులో అయితే ఒక కొత్త టవల్ పరిచి అందులో అయితే మా పాపనైతే పడుకోబెట్టారు. అలా పడుకోబెట్టి నింగళాలతో అయితే దిష్టి తీస్తారంట. ఆ దిష్టి తీయడం అయితే నాకు ఇప్పుడే తెలుసండి. నేను మా చిన్నోడికి కూడా చేయొచ్చు కానీ నాకు అంత గుర్తులేదు. ఇప్పుడైతే మా పాపకు చేస్తుంటే నేనైతే చూశాను. ఇలా అయితే ప్రతి ఒక్కరికి దిష్టి తీస్తారంట. చిన్నపిల్లలకి ఎక్కువ దిష్టి తాకుతూ ఉంటుంది కదా, ఇలా దిష్టి తాకకుండా చేశారు. ఉదయాన్నే మంగళం అయితే పాపకైతే స్నానం చేయించింది. పురుడప్పుడైతే మంగళ వాళ్ళే వచ్చి పాపకి స్నానం చేయిస్తారంట. ఇలా దిష్టి తీసేటప్పుడు అయితే పాప చేతిలో అయితే బంగారం పెట్టాలంట. ఇక్కడైతే మా అమ్మ బంగారు కమ్మలు అయితే మా పాప చేతిలో పెట్టింది. అలా చేతిలో బంగారం పట్టుకొని అలా టవల్తో పాపనైతే మొత్తం కప్పేసిన తర్వాత మంగళామ అయితే నింగళాలతోటి దిష్టి తీస్తుంది. అలా దిష్టి తీస్తేనంట పాపకైతే దిష్టి తాకకుండా ఉంటారంట. ఇదైతే సాంప్రదాయము. ఇదైతే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండే ఉంటుంది సాంప్రదాయము. నాకైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా చిన్నోడు కూడా ఇలానే చేయొచ్చు, కాకపోతే నాకు అంత ఐడియా లేదు. తర్వాత అయితే మంగళం అయితే ఇలా అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటూ ఇలా మా పాపకైతే అన్ని దేవుళ్ళ పేర్లు వచ్చేలా అయితే ఇలా పాడుకుంటూ డోలుతో ఆడుకుంటూ చుట్టూరా తిరుగుతుందండి. ఇదైతే purudu. ఈ మా సైడ్ అయితే purudu ఇలా చేస్తారు. మేమైతే మా అత్త వాళ్ళు రాకముందుకే purudu చేశారండి. మా అక్క వాళ్ళు అయితే వచ్చారు. మళ్ళీ లేట్ అవుతుందని వచ్చిన చుట్టాలందరూ వెళ్ళిపోతారని మా అత్త సైడ్ వాళ్ళు రాకముందుకే మేమైతే purudu చేసామండి. ఇలా అయితే మంగళం అయితే అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటూ మా చుట్టూ తిరుగుకుంటూ అలా డోలు కొడుతూ పాపకైతే అన్ని దేవుళ్ళ పేర్లు పెడుతూ ఇలా చేస్తారండి. వీడియో అయితే చూడండి. మా సైడ్ అయితే ఇలా purudu చేస్తారు. మంగళం అయితే ఇలా అన్ని దేవుళ్ళ పేర్లు చెప్పుకుంటూ చుట్టూరా తిరుగుతూ ఆ షేర్లో అయితే అలా కొట్టుకుంటూ సౌండ్ చేసుకుంటూ దేవుళ్ళ పేర్లు చెప్తుందండి. పాపకైతే అన్ని దేవుళ్ళ పేర్లు వచ్చేటట్టు చెప్తారు. ఇదైతే మాకైతే ఇలా సంప్రదాయము. తర్వాత అయితే కాళ్ళకైతే పసుపు పెట్టి మంగళహారతి ఇస్తారండి. ఇక్కడైతే మా అత్తమ్మ అయితే నా కాళ్ళకు పసుపు పెడుతుంది. నాకు మా అమ్మకైతే కాళ్ళకు పసుపు పెట్టింది. తర్వాత అయితే మా అక్క అయితే బట్టలు పెడుతుంది మాకు. మా అత్త వాళ్ళ సైడ్ వాళ్ళైతే బట్టలు తెస్తారు. ఇక్కడైతే మా అక్క అయితే మాకు బట్టలు పెడుతుంది.
నాకు, మా చిన్నోనికి, మా పాపకి, మా అమ్మకైతే మా అత్త వాళ్ళ సైడ్ వాళ్ళైతే బట్టలు తెచ్చారు. ఇలా బట్టలు పెట్టిన తర్వాత మనమైతే కొత్త బట్టలు వేసుకున్న తర్వాత మా పాపకైతే వాళ్ళ అత్త వాళ్ళైతే కాళ్ళకు గజ్జెలు, మెట్టెలు, కడాలు అవన్నీ పెడుతున్నారండి. మా పాపకైతే వెండి చాలానే వచ్చింది ఈసారి. మా బాబు కన్నా మా పాపకే ఎక్కువగా వెండి వచ్చింది. ఆడపిల్లలకైతే ఎక్కువగా గొలుసులు ఇలాంటి వెండిలే ఎక్కువగా వస్తుంటాయి. అలా మా పాపకైతే బట్టలు వేసిన తర్వాత కాళ్ళకు గజ్జెలు, కడాలు అయితే పెట్టారు. అలా పెట్టిన తర్వాత ఇప్పుడైతే నాకైతే ఐదు మంది నవధాన్యాలతో ఒడినించుతారండి. ఇదైతే మా ఇంట్లో అయితే మా ఆచారం అండి. purudu అయితే అయిపోయింది కదా, దీనికి ఇదైతే బాయికి తీయడం అంటారు. ఐదు మంది నవధాన్యాలతో అయితే ఒడినించుతారు. అలా ఐదు మంది ఒడినించిన తర్వాత ఆ నవధాన్యాలను అయితే కడప చుట్టూ చల్లుకుంటూ మనమైతే ఇంట్లో నుండి బయట వరకు అలా నవధాన్యాలు వేసుకుంటూ వెళ్ళాలి. వేసుకుంటూ వెళ్ళిన తర్వాత అయితే ఒక చెంబులో అయితే పాలు నీళ్ళు పోసి పాలధార నీళ్ళధార అని చెప్పుకున్న తర్వాత ఇంటికైతే దిష్టి తగలకుండా కాటుకనైతే ఐదు బొట్లుగా పెడతారండి. ఇలా అయితే మేమైతే మా సాంప్రదాయం అండి ఇలా చేయడం. మేమైతే purudu తీసిన తర్వాత బాయికైతే ఇలా తీస్తారు. ఇక్కడైతే ఐదు మంది నాకైతే ఒడినించారు. ఫస్ట్ అయితే మా అక్క నించిన తర్వాత మా అమ్మ నించింది ఒడి, తర్వాత అయితే మా అత్త నించింది, తర్వాత మా చిన్నత్తమ్మ, మా ఏరాలైతే ఒడినించారండి. ఇలా నాకైతే ఇలా నవధాన్యాలతో ఒడినించడం అయిపోయిన తర్వాత అయితే వచ్చిన చుట్టాలందరూ వాళ్ళు తెచ్చిన బహుమతులు పెట్టారండి. మా పాపకైతే చాలానే డ్రెస్సులు వచ్చాయి, నాకు కూడా చాలానే చీరలు వచ్చాయండి. పైసలు కూడా చాలానే వచ్చాయి. మేమైతే మా ఇంట్లో అయితే ఇలా purudu function చేసామండి. మీకైతే ఈ వీడియో చూస్తే ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే అయితే మన వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అయితే మాకు అందరూ బొట్లు పెట్టి ఒడినించారండి. మా పాపనైతే మా పాపను ఒడిలోనే పెట్టుకొని ఒడి నించుకోవాలి. అలా ఒడినించిన తర్వాత అయితే నేను చెప్పినట్టు గడప ఎదురుంగున్న గడప నుండి బయటికి నవధాన్యాలను దార దార పోసుకుంటూ వెళ్ళాలండి. అలా అయితే మా సాంప్రదాయం అండి. ఇలా అయితే ప్రతి ఒక్కరికి మా దాంట్లో ఇలా ప్రతి ఒక్కరికి ఇలానే చేస్తారండి. నాకైతే ఇలానే చేశారు. మాకైతే తొట్టెల లేదు కాబట్టి అన్నీ పదకొండు రోజులలోనే ఇలా చేసాము. మా ఇంట్లో మా పాపకు చేసిన purudu function ఎలా ఉందో మీరైతే తప్పకుండా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత అయితే అందరూ వాళ్ళు తెచ్చిన బట్టలు అవన్నీ అయితే మా పాపకు పెడుతున్నారండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా.